Hi all, good afternoon. ఎలా ఉన్నారు మీరు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. ఫుల్లీ రెస్ట్ తీసుకుంటా ఉన్నాను అనమాట. సో ఈ వీడియో వచ్చేసి మా పెద్దన్నయ్య వాళ్ళ ఇంట్లో స్టార్ట్ చేసాం. నైట్ షిర్డీకి వెళ్ళాము. నా ముడిపోయేసాను వీడియో తీయడం అక్కడ కుదరలేదు, ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. ఆ తర్వాత మా పెద్దన్న వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. సో వీళ్ళు ఉండేది షిర్డీకి ఒక ఫార్టీ కిలోమీటర్స్ దగ్గరలో ఉంటుంది, సంగం నేరులో ఉంటారు అనమాట. సో ఆ అన్నయ్య దగ్గరికి తను మా పెద్ద వదిన, మీరు బతుకమ్మ వీడియోలు చూస్తుంటారు. సో తను మా పెద్ద వదిన, మా పెద్ద నేను కూడా చూపిస్తాను. సో వాళ్ళ ఇంటికి వచ్చాం అనమాట. నేను ఎప్పుడో ఇలా చిన్న బాబు పుట్టినప్పుడు వాడి ట్వంటీ ఫస్ట్ డేకి పేరు పెట్టి, నేను మేనత్తాను కదా, సో ట్వంటీ ఫస్ట్ డేకి పేరు పెట్టడానికి వచ్చానంటే అప్పుడు వాళ్ళు పూణేలో మాకు దగ్గరే ఉండేది. సో అప్పుడు అన్నయ్య వాళ్ళు రావడం, మేము పోవడం జరిగేది. కానీ తర్వాత వీళ్ళు సంగం నేరుకు వచ్చారు. మనది లోకల్ మ్యారేజ్ మ్యారేజ్ అయిపోయింది. సో మనకి మాటలు చాలా తక్కువ ఉండేది. ఇప్పుడు ఇప్పుడే కొంచెం కలిసినాయి కాబట్టి వాళ్ళు మన ఇంటికి, మనం వాళ్ళ ఇంటికి రావడం జరుగుతుంది అనమాట. సో అంతా బాగుంది కాబట్టి మేమందరం మళ్ళీ బాగున్నాం అనమాట. సో ఇక్కడ ఏమంటే వాళ్ళ బెడ్ ఇది. సో మా ఇంట్లో అందరికీ స్పేసియస్గా ఇష్టం కదా, చూసారా వీళ్ళ బెడ్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. సో తను మా పెద్ద అన్నయ్య, రిత్తుగాడు మా అన్నయ్య చకినాలు తింటుంటే వాడు కూడా చకినాలు తింటుంటే అక్కడ ఉండి, వీళ్ళకి ఎక్వేరియం ఉంటుంది, అలాగే చిన్న దాంట్లో టాటస్ ఉంటాయి. మా వాడు వచ్చినప్పటి అక్కడే ఫిక్స్ అయిపోయాడు అనమాట. ఇది రెంటెడ్ హౌస్. మా అన్నయ్యకి ఫ్లాట్ తీసుకునే థాట్ ఉంది కానీ పూణేలో, ఇక్కడ కాదన్నమాట. సో ఇక్కడ తన డ్యూటీ అనమాట. మా బావగారు ఫోన్ చూస్తూ ఉన్నారు. మా అన్నయ్య ఏమో నైట్ షిఫ్ట్ చేసి వచ్చాడు ఈరోజు మాతో స్పెండ్ చేద్దామని, ఏమో రిపోర్ట్స్ ఉంటేను అవి సబ్మిట్ చేస్తూ ఉన్నారు. సో తర్వాత ఏంటంటే లంచ్ టైం అయింది. లంచ్ చేసి ఇంకా మేము బయలుదేరాలి. మా బుడ్డోడిది అండ్ మా చిన్న అల్లుడిది బర్త్డే చేసి. సో మా పెద్ద అల్లుడు నా చేతిలో బాగా పెరిగాడు. వాడు ఫోర్ ఇయర్స్ వచ్చేవరకు ఎక్కువ ఇల్లంతకుంటలో మాతో ఉండేవాడు అన్నమాట. మా వదిన అప్పుడు ఎక్కువ వచ్చేవాళ్ళు. తర్వాత రెండోడు పుట్టినాక చిన్న పెద్దోడికి స్కూల్ స్టార్ట్ అయింది కదా, సో అట్లా తక్కువ అనమాట. సో ఆర్చిత్ది బర్త్డే ఉంది. సో ప్రీ బర్త్డే సెలబ్రేట్ చేసి వెళ్దామన్నమాట. సో ఇక్కడ మా వాళ్ళేమో బట్టలు ఆరేస్తూ ఉన్నారు. ఇది షుగర్కి చాలా మంచిదండి. మా మా పెద్దనే బయటికి వెళ్తే ఇది తీసుకొచ్చారనమాట. అంజీర్ బర్ఫీ అండ్ పాలకోవా మలాయి బర్ఫీ తెచ్చారనమాట. అండ్ పుట్టిల్లంటే సంబరం, హ్యాపీనెస్ అన్నీ. మనం చెప్పకపోయినా వాళ్ళకి తెలుస్తుంది మనం ఏం తింటామనేది. చిన్నప్పటి నుంచి చూస్తారు కదా. సో నా కోసం బ్రెడ్ తెచ్చారు మార్నింగ్ చాయ్లోకి, ఇప్పుడు క్రీమ్ రోల్ తెచ్చారనమాట. వాళ్ళిద్దరు మామలతోటి రిత్తుగాడు వెళ్ళాడు. నటరాయనకి ఇంకా పెళ్ళి అవ్వలేదండి, తెలుసు కదా. వైశాస్ వైశాస్కి అమ్మాయిలు దొరకట్లేదు. బలిస ఫ్యామిలీకి అటో ఇటో వైశ్య అమ్మాయిలు దొరుకుతున్నారు. వేరే క్యాస్ట్ అమ్మాయి అయినా ఓకే అనుకుంటే మాకు ఆలుగా దొరకలేరు. అందుకని మా అన్నయ్యకి పెళ్ళి అవ్వలేదు. మీరు అడిగిన దానికి ఆన్సర్. అండ్ ఎస్, పేరెంట్స్, మా డాడీ ఉంటే చూసేవాడేమో, డాడీ పోలేడు. వాళ్ళకి వాళ్ళు లేకపోతే మేము చూసుకోవడం, మేము చూసిన వీళ్ళకి నచ్చట్లేదు, వీళ్ళకి నచ్చే వాళ్ళకి అమ్మాయికి వీళ్ళు నచ్చట్లేదు, అది క్లారిటీ. తర్వాత ఏంటంటే ఇంకా బర్త్డే సెలబ్రేషన్కి రస్మలై కేక్ మా పెద్దన్నయ్యకి నాకు ఇద్దరికి చాలా దగ్గర పోలికలు ఉంటాయి ఫుడ్ హ్యాబిట్స్లో. సో నాకు రసమలై కేక్ ఇష్టం, తనకు కూడా రసమలై కేక్ ఇష్టం. సో రసమలై కేక్ తెచ్చామన్నమాట. ఈడికి కూడా అది ఇష్టం అంట. వీడు ఆర్చిత్ మా చిన్నల్లుడు, వీడు తేజు రిత్తు బాగా ఆడుకుంటారండి. సో వాడు బర్త్డే సెలబ్రేషన్కి అన్నీ రెడీ చేస్తున్నాం. తను తెలుసు మా వదిన అనమాట. సో మొత్తానికైతే అందరం ఉన్నప్పుడే కేక్ కట్ చూపించాం అనమాట. చాలా బాగా అనిపించింది. మా బుడ్డి ఫోటో ఫోటోగ్రాఫరు ఫోటో తీస్తుండు. రిత్తుకి వీడికి భాష, తేజుకి ఆర్చిత్కి లాంగ్వేజ్ రాదు. ఆర్చిత్ టోటలీ మరాఠీ, హిందీ కొంచెం మాట్లాడతాడు. తేజు టోటలీ తెలుగు, హిందీ ఏం మేనేజ్ చేయలేడు, మరాఠీ రాదు. సో ఇద్దరు కమ్యూనికేట్ అయ్యేది ఇంగ్లీష్లో అనమాట. But they are good friends. తర్వాత మా అన్నయ్య మా ఇద్దరికి, అక్క వాళ్ళకు నాకు బట్టలు పెట్టారు, మా హస్బెండ్కి బట్టలు పెట్టారు. నేను కొంచెం ఎమోషనల్ అయిపోయినా, ఆఫ్ కోర్స్ ఉంటుంది కదా. సో ఆ క్లిప్ మన ట్రైన్ ఫోన్లో ఉంది, నా ఫోన్లో లేదు, అందుకే పెట్టలేదన్నమాట. మా అక్కకి నాకు మా వదినకి సేమ్ శారీస్ తీసుకున్నారు మా వదిన గారు. తర్వాత మేము స్టార్ట్ అయిపోయాం. ఎక్కడికి వెళ్ళాం తెలుసా? ఎక్కడికి వెళ్ళామండి మేము? అక్కడ జ్యోతిలింగం ఉందన్నమాట, అక్కడికి వెళ్ళాము. ఇవి సహ్యాద్రి పర్వతాలు, టోటలీ అడవి ఏరియా. ఇక్కడ పులులు నార్మల్గా తిరుగుతూ ఉంటాయంట. ఇంకా మా బావ నేను పూలు కనిపిస్తే చాలు బండి ఆపి ఫోటో దిగుడు అని చెప్పి అనుకుంటా ఉన్నాం అనమాట. భలే అనిపించింది. సో ఇక్కడ చూసుకొని మనం పూణేకి వెళ్ళిపోతాం అనమాట. సో ఇక్కడ యాజ్ ఈజ్గా అయితే ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోవడము లేదా ఫోన్ పిల్లలకి ఇవ్వడము చేసి కొన్ని కొన్ని షూట్స్ అనేవి మిస్ అయిపోయాయి. వన్ ఫిఫ్టీ కిలోమీటర్స్ సంగంనేర్ నుంచి మేము ఇప్పుడు వెళ్తున్నాం. సో అక్కడ దేవుడి దర్శనం చేసుకొని రిటర్న్ పూణేకి వన్ ట్వంటీ కిలోమీటర్స్ వెళ్ళాలన్నమాట. సో సంగంనేర్కి పూణేకి వన్ ట్వంటీ వన్ ఫిఫ్టీ ఉంటుంది డిస్టెన్స్. ఇంకా మా అన్నయ్య వాళ్ళు నైటు బస్కి వెళ్ళిపోతారు, మధ్యలో డ్రాప్ చేస్తే మేమేమో పూణేకి వెళ్ళిపోతాం. సో అన్నయ్యని రమ్మంటే వదినకి కుదరదు, టెంపుల్స్కి రాకూడదు ఇప్పుడు తను ప్రజెంట్ ఒక ఫైవ్ డేస్. ఆ నెక్స్ట్ అన్నయ్యకి ఏంటంటే ఇంకా డ్యూటీ ఉంది కదా, మళ్ళీ పేరు లేకుండా ఎవరికైనా రావాలనిపించదు కదా. సో అట్లా మా అన్నయ్య మాతో రాలేదు, జస్ట్ ఈ టెంపుల్ చూసుకొని వెళ్ళిపోయారు. సో వీళ్ళిద్దరు చెప్పాను కదా ఫ్రెండ్స్, వెనకాల మంచిగా పడుకొని చూస్తూ ఉన్నారు. ఈ ఋతుగాడు నా దగ్గర ఉన్నాడు. ఇంకా వీళ్ళు ఏదో చూసుకుంటా ఉన్నారు. తినే జామకాయలు అంట మొన్న తీసుకున్నవి పాడైపోయాయి అనమాట. సో అవి పడేసాం. తర్వాత ఇదేదో తినడానికి తీశారు. సో వీళ్ళు ఆడుకుంటున్నారు, పడుకుంటున్నారు, గొడవ పెట్టుకుంటున్నారు. మా తేజుకి అన్ని రోజులు ఏమో కానీ ఈరోజు full time pass. So night eleven థర్టీకి అక్కడ దేవుడి దర్శనం అయిపోయాక తింటా ఉన్నాం అనమాట. సో ఏమి ఇచ్చారు ఆర్డర్ అంటే dal tadka, paneer curry, rotis, rice and ఇంకేదో కర్రీ ఆర్డర్ ఇచ్చారు. ప్యూర్ వెజ్ కాదు వీళ్ళందరూ, అంటే మా బావ నేను నాన్ వెజ్ తింటాం, మా అక్క తినదు, మా అన్నయ్యలు కూడా తింటారు. బట్ ఇంకా గుళ్ళకి వెళ్ళేది ఉంది కదా, so no non veg, only veg అనమాట. మా అక్క అసలు నాన్ వెజ్ తినదనమాట. సో ఇది ఇది ఇదే దాల్, ఇది ఇంకో దాల్, ఇంకో కర్రీ ఏదో చెప్పాను కదా, సో అది అదన్నమాట.
రెడ్ కలర్ పప్పు ఉంటుంది కదా, అది హోల్గా ఒక హోల్ గ్రెయిన్గా ఉన్నప్పుడు చేసే కర్రీ అన్నమాట ఇది. సో అది ఏమంటారు దాన్ని, దాల్ముట్ దాల్ముట్ కర్రీ. ఎస్, దాల్ముట్ చేసే దాన్ని కర్రీ అన్నమాట ఇది. సో మంచిగా తిన్నాం, బాగా వడ్డించారు, టేస్ట్ కూడా బాగుంది. ఓకే, సో ఇక్కడ మన డైట్ అటు ఇటు అటు ఇటు టైమింగ్స్ అటు ఇటు అవుతున్నాయి, బట్ జంక్ అదంతా ఎక్కువ లేదు. ఇది మా ఫ్యామిలీ వ్లాగ్. ఇందాక చాలా హ్యాపీ డేస్ అన్నమాట ఇవన్నీ కూడాను. ఆ తర్వాత మార్నింగ్ లేస్తే పూజ అక్కలు ఇంట్లో ఉన్నమ్మ ఓం గాడు పూజ అక్కలు కొత్త ఇల్లు కట్టుకున్నారండి. అసలు చెప్పడం నాకు కుదరలేదు, ఆ ఓల్డ్ హౌస్ కొలాప్స్ అయిపోయింది అనమాట. సో అట్లా అర్జెంట్లో ఈ ఇల్లు కట్టుకుంటే ఎంత బాగుందో. సో అక్క అక్క వాళ్ళ కూతురు మా బబ్లీ చాలా బక్కపడింది. నాకున్న ఒక గానొక కూతురు ఇది మా అక్కకి నాకి. సో మా ఇల్లు గారాల పట్టి అది. సో తర్వాత ఏంటంటే మా అక్కకి అది ప్లాస్టిక్ దానిలో పెట్టకే అని చెప్తా ఉంటే ఏ ఏ ఉన్నాయి తినేసే అని చెప్పి అంటా ఉంది. సో మొత్తానికైతే వాళ్ళందరూ తినేసి రెడీ అయిపోయారు. నేను మా అక్క వాళ్ళతో కలిసి తినాలి కదా. సో అక్క బావ నేను పిల్లలు కలిసి తింటాం అనమాట. నా ట్రైన్ వాళ్ళు తినేసి రెడీ అయిపోయారు, అక్క తినేసి రెడీ అయిపోయింది. బ్యాగ్స్ అన్ని ప్యాక్ చేస్తా. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తాం, కిరణ్ దగ్గరికి వెళ్తాం. సో నా siblings అందరినీ మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఇందాక ఇంటికి వెళ్ళాము, మా పెద్ద అన్నయ్య చూశారు, షీఈ్ మా అక్క అండ్ మా ముగ్గురు మా ఇద్దరు అన్నయ్యలు. అంటే ఆయన మనతోటే ఉన్నాడు. ఇప్పుడు వెళ్తాం కిరణ్ అన్న దగ్గరికి అనమాట. సో చలో కిరణ్ అన్న దగ్గరికి వెళ్ళి స్టార్ట్ అయిపోయాం. ఒక ఎర్టిగా బుక్ చేసుకున్నామండి. ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి కిరణ్ దగ్గరికి వెళ్తాం. ఆ ఎర్టికలో కూర్చొని long drive start. In between మీకు మా ఆయన వచ్చేస్తారు, శేఖర్ వచ్చేస్తాడు, కిరణ్ వచ్చేస్తాడు అనమాట. శేఖర్ ఎర్లీ మార్నింగ్ సిక్స్కే దిగారు. సో మేము నైట్ టూ ఓ క్లాక్కి పూణేకి వచ్చి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఇల్లు లేక పూజ వాళ్ళ ఇంటికి వెళ్ళి స్టే చేసామన్నమాట. ఆఫ్టర్ that start అయిపోయి వీళ్ళందరూ వెళ్ళిపోయాక నేను రెండు మూడు రోజులు పూణేలో ఉంటాను మమ్మీ దగ్గర. సో అట్లా ప్లానింగ్తో వచ్చాను అనమాట. సో చలో హడప్సర్కి వెళ్ళిపోదాం. హడప్సర్కి వెళ్ళిపోయాము. బండి చేంజ్ అయిపోయింది, తను మన డ్రైవర్, ఈ కార్ వాళ్ళదే, ఎర్టిగా బుక్ చేసుకున్నాం. అందరం స్టార్ట్ అయిపోయాం అనమాట. సో ఇప్పుడు కాళుబాయికి వెళ్తాం, మినీ బాలాజీకి వెళ్తాం, బ్రహ్మ ఏమంటారు దత్తాత్రేయ టెంపుల్కి వెళ్తాం. ఆ తర్వాత నైట్ స్టేయింగ్ కోలాపూర్లో అనమాట. ఎందుకంటే రేపు మార్నింగ్ కోలాపూర్ లక్ష్మీదేవి దర్శనం చేసుకోవాలి. సో ఇదంతా ప్రీ ప్లాన్డ్ అన్నమాట మాది టోటలీ కూడాను. ఏది ఎప్పుడు చూడాలని మొత్తం ప్రీ ప్లాన్ కాబట్టి అట్లా సాగిపోతూ ఉంది. The best location Saswad Ghat ఇది. ఇక్కడ ఫొటోస్ దిగడానికి కానీ చూడ్డానికి కానీ కన్నుల పండుగలాగున్న లొకేషన్స్ ఉంటాయి. జస్ట్ సూపర్బ్ అనిపించాలి. సో దీన్ని ఏదో అంటారండి, మర్చిపోయినా, ఏదో అంటారంట ఆ వాటర్ పూల్ని. సో ఇక్కడ మేము ఫొటోస్ దిగాం. చూసారా మా ఆయన వచ్చేసారు, హ్యాపీనెస్ వేరు. తర్వాత మా అన్నలు నడుస్తూ ఉన్నారు. ఇది ఇంకొక స్పాట్.
ఫొటోస్ తీయడానికి కొంచెం ముందుకు వస్తే విఠల్ విఠల్ దేవుడు ఉంటాడు కదా, సో పాండురంగ పాండురంగుడిది పెద్ద స్టాచ్యూ ఉంటుంది. కానీ వీళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే ఎటు నుంచి అయితే మెట్లు ఎక్కుతామో అటు నుంచి స్టాచ్యూ ఫేస్ లేదు, బ్యాక్ ఉంటుంది. ఎటు నుంచి అయితే స్టాచ్యూ ఫేస్ ఉంటుందో అటు నుంచి ఫోటో తీయడానికి వీలవ్వదు, అట్లా చేశారు. బట్ it's okay, చాలా బాగుంది. సో అక్కడ ఎన్ని కొన్ని ఫొటోస్ దిగేసాము. ఆ తర్వాత స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఎంత లేట్ చేస్తే మనం కోల్హాపూర్ వెళ్ళడానికి అంత లేట్ అయిపోతుంది. సో ఇక్కడ ఎంత టైం బిగ్ పెట్టుకోవాలో అంతే టైం పెట్టుకొని స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. సో చలో ఇక్కడ ఫొటోస్ దిగడం అయిపోయింది. ఆ తర్వాత ఏంటంటే మనం ఇంకో టెంపుల్కి వచ్చాం. ఇక్కడ దత్తాత్రేయ టెంపుల్ ఉంటుంది. అలాగే ఇది ఒక శివు శివుడు టెంపుల్, మన రామలింగేశ్వర స్వామి ఉంటారు. ఈ టెంపుల్కి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే మనకి భూమి లోపలికి దీపం ఉంటుంది. ఆ దీపం ఎలాంటి నూనె లేకుండా ఏం లేకుండా ఎల్లప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. చాలా ఇయర్స్ నుంచి అలాగే వెలుగుతుంది. సో అదే ప్రత్యేకత. ఆ దీపం మీద పెద్ద అద్దం ముక్కు ఉంటుంది, మనం ఓపెన్ చేయలేం, క్లోజ్ చేయలేం అనమాట. సో అది చాలా ఓల్డ్ టెంపుల్, ఇది చాలా మహిమగల టెంపుల్. మీరు ఇప్పటికీ త్రీ ఫోర్ టైమ్స్ నా వీడియోలో చూసి ఉండొచ్చు, త్రీ టైమ్స్. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ వన్స్ అయినా నేను కాలుబాయికి వస్తాను అనమాట. ఈ ఇయర్ ఇది ట్వైస్, మార్చ్లో వచ్చాను, మళ్ళీ డిసెంబర్లో కూడా అనమాట. సో అక్కడ మొక్కి వచ్చేటప్పుడు ఆకలి వేస్తేను జామకాయలు ఉప్పు పెట్టి తీసుకున్నాము. అలాగే ఇది సలాడ్ ఆకంట, ఏంటో మరి నాకు గోగిపూల అనిపించింది. జామకాయలు అంజీరా తీసుకున్నాం అనమాట. One of my favourite fruit అంటే నాకు ఫ్రూట్స్ అంటే చాలా పిచ్చండి. నేను స్వీట్స్ ఇష్టం కదా, so whenever I avoid sweets అప్పుడు నేను అడిక్ట్ అయిపోతాను ఫ్రూట్స్కి. చాలా మంచి అలవాటు. చిన్నప్పటి నుంచి ఫ్రూట్స్ ఎక్కువ తినేది. బాప ఎప్పుడు ఇంట్లో ఏదో ఒక ఫ్రూట్స్ తెచ్చి తీసుకొచ్చేవాళ్ళు అనమాట. సో అట్లా అన్నానికి ఎక్కువ అలవాటు లేదు నాకు, ఫ్రూట్స్ ఎక్కువ అలవాటు. సో తర్వాత ఏంటంటే కార్ దగ్గర వచ్చి ఇక్కడ శేఖర్ గారు వెయిట్ చేస్తూ ఉన్నాం. మనం దిగామండి. ఎక్కడికి వచ్చాం? మినీ బాలాజీకి వచ్చాం, నారాయణ ఖేడ్గావ్కి వచ్చాం అనమాట. మీరు మహారాష్ట్రలో ఉన్న వాళ్ళైతే ఎప్పుడో వెళ్ళి ఉంటారు. అండ్ మన తెలుగు వాళ్ళు చాలామంది వస్తారు అక్కడికి, బాంబే నుంచి, మహారాష్ట్ర నుంచి, అదే పూణే నుంచి చాలామంది ఉంటారులేండి. ఇక్కడ మన తెలుగు మాట్లాడితే అందరికీ అర్థమైంది. So this dress is from Ilti collection. చాలా మంచి క్వాలిటీ తోటి, చాలా గుడ్ లుకింగ్ తోటి ఉన్న డ్రెస్ ఇది. మీకు కావాలంటే నేను మీకు ఇలా పేజ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో తర్వాత ఏంటంటే చలో తినడానికి వెళ్తున్నాం. ఇక్కడికి వచ్చామంటే శేఖర్ తినకుండా వెళ్ళడు. ఎందుకంటారు? శేఖర్కి నాకు ఇద్దరు కూడా ఇట్లా దేవుడి ప్లేస్లో తినడం ఇష్టం. చాలా కమ్మగా ఉంటుంది ఫుడ్. అండ్ ప్రసాదం కదా, తినను అనకూడదు. అలాగే మా లంచ్ కూడా అయిపోద్ది. సో అన్నీ కలిసిపోతానంటే ఇక్కడ లంచ్ చేసి నేను స్ట్రాబెర్రీస్, రేగుపళ్ళు, మామిడికాయలు తీసుకొని తినుకుంటూ అట్లా స్టార్ట్ అయిపోయాను అనమాట. మన నా గిన్నె స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. సో ఇక్కడ చాయ్ తాగడానికి ఆగామన్నమాట అందరం.
చూడండి ఎంత మంచి ఎక్స్పీరియన్స్ కదా. మనం అనుకుంటామండి డబ్బులు సేవ్ చేయాలి, బట్ ఆ సేవ్ చేసిన డబ్బులతో అప్పుడప్పుడు మెమొరీస్గా బై చేయాలి. మెమొరీస్ బై చేయడం అంటే ఏంటి? ఇలా టైం స్పెండ్ చేయాలి. మంచి మంచి మెమొరీస్ మైండ్కి చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో అది ఇంత పెద్ద ట్రిప్లో ఎవరో ఒకరు స్పెండ్ చేస్తే చాలా ఎక్కువ ఖర్చు. అందరం డివైడ్ చేసుకొని స్పెండ్ చేస్తే, లేదా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళ మధ్యలో పెట్టుకుంటూ పోతే పెద్ద ఖర్చు కాదు. సో అలా టూర్లోకి వెళ్ళడానికి పెద్ద ఇబ్బంది కాదు. అంత ఖర్చు ఒకరే పెట్టుకోవాలంటే తీసుకెళ్ళేటోళ్ళకి, తీసుకుపోవడానికి వెళ్ళే వెళ్ళేటోళ్ళకి లేని ఇబ్బంది తీసుకుపోయేటోళ్ళకు ఉంటుంది. ఎందుకంటే అంత ఖర్చు ఒకరే చేస్తారు కాబట్టి. సో అలా అందరం అక్కడ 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 ఇచ్చుకుంటా ఉంటే ఖర్చు పెద్దగా అనిపించదు. సో అదన్నమాట. తర్వాత ఏంటంటే కడప వెళ్తా ఉన్నాం అనమాట. నిన్న వీడియో పెట్టలేదండి, సో ఈరోజు పెడతా ఉన్నాను. ఇంకో టూ వీడియోస్ అయితే అయిపోతుంది మనకి ఈ వ్లాగ్స్. తర్వాత పండగ వ్లాగ్ స్టార్ట్ చేద్దాం ఫ్రెష్గా. ఫేస్ వెయిట్ లాస్ అయ్యాక ఆటోమేటిక్గా చేంజ్ అవుద్ది. లుక్ ఎట్ that glow, చాలా బాగా అనిపించింది నాకు నా ఫేస్. అండ్ ఈ డ్రెస్ నాకు బాగా సూట్ అయింది. మా శేఖర్ ఒక పది సార్లు నీకు ఈ డ్రెస్ బాగుంది, నీకు ఈ డ్రెస్ బాగుంది అని చెప్పేసి. సో ఋతుగాడు చూడండి, వాళ్ళ మామ మిడల పైన ఎక్కిండు. రిత్తుగాడికి మా ఇద్దరు అన్నయ్యలంటే బాగా పిచ్చి. పెద్దన్నయ్య ఇప్పుడు ఇప్పుడు అలవాటు, కానీ మా వదినతోటి బాగుంటాడు. అండ్ కిరణ్ నటరాజ్ అంటారా, అమ్మలాగా వాడికి కీమామ నట్టిమమ్మ కీమమ్మ నట్టిమమ్మ అంతా వాళ్ళతోటే ఉంటాడు. నాతోటి నా దగ్గరికి రాడు. ఉంటుంది కదా, నాకు ఎక్కువ రెస్ట్ మా అత్తయ్య దగ్గరికి వెళ్తే దొరుకుతుంది. మా రమ్య మా అత్తయ్య వాళ్ళు చూసుకుంటారు కాబట్టి. పూణేకి వెళ్ళినా నేను చూసుకోవాలి, పూణే మమ్మీ దగ్గరికి అక్క దగ్గరికి వీళ్ళు పోరు. కానీ మళ్ళీ మా అన్నయ్యల దగ్గర ఉంటే నాకు రెస్ట్, పిల్లల్ని వాళ్ళే చూసుకుంటారు ఇద్దరు. సో ఈడు దిగినాక నేను నడవాలా వద్దా చూస్తూ ఉన్నాడు. ఈ టెంపుల్కి మా డాడీతో చాలా మెమరీస్ ఉన్నాయి నాకు. నేను నేను హాలిడేస్లో వచ్చిన ప్రతిసారి మా డాడీ వచ్చినాక తీసుకెళ్ళేవాడు అనమాట నన్ను. ఈ టెంపుల్కి ఫ్యామిలీ అందరం వెళ్ళే వాళ్ళం అనమాట. సో బాగా అనిపిస్తుంది. సో తర్వాత ఏంటంటే చలో పైకి ఎక్కుదాం. ఇది ఇట్లా ఉండకపోయేది, మట్టి స్టెప్స్ ఉండేవి, ఇప్పుడు చాలా మార్చారు. అండ్ ఇది లాస్ట్ టైం అండి, ఎయిట్ థర్టీకి టెంపుల్ అయిపోతుంది. సిక్స్ ఫిఫ్టీన్కి మేము దిగాము అక్కడ. ఇంకా పైకి ఎక్కుతున్నమాట. ఇంకా టెంపుల్ క్లోజ్ అయ్యేలోపు దర్శనం చేసుకోవాలి అనుకుంటాము, కానీ ఎర్లీ మార్నింగ్ వెళ్తే దర్శనం ఎట్లా అవుతుందో, లేట్ ఈవినింగ్ వెళ్ళినా కూడా దర్శనం అట్లే అవుతుంది. చాలా పీస్ఫుల్గా అవుతుంది, చాలా సేపు దేవతను చూసుకోవచ్చు, చాలా బాగా మొక్కుకోవచ్చు. సో ఇక్కడ వట్టి సామాన్ తీసుకున్నాం మేము, అమ్మవారికి ఒడి నింపడానికి సామాన్ అన్నమాట. మా అమ్మ చెప్తుంటుంది, మనం ఎప్పుడు గుడికి వెళ్ళినా దేవతల గుడికి వెళ్తే వట్టి సామాన్ కంపల్సరీ కొనుక్కోవాలి రాని అని చెప్పేసి. నా ముద్దు పేరు రానిలేండి. సో అట్లా నాకు అలవాటు అయిపోయింది అనమాట. సో ఇది గుడి చాలా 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 చేంజ్ అయిపోయింది. సో మొత్తంకైతే కాళుబాయి అమ్మవారి దర్శనం చేసుకున్నాం. తను ఎలా అంటే అంతగిరి పోచమ్మ లేక పోచమ్మ గుడి, ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది కదా, సో అలా అన్నమాట. దై గ్రామ దేవతలు అంటారు కదా, సో ఆ టైప్ అన్నమాట. బట్ నాకు చాలా నమ్మకం, లైఫ్లో చాలా జరిగాయి, అప్పుడు మొక్కాను కాబట్టి ఈ గుడికి రావడం నాకు ఇష్టం, ఇయర్లీ వన్స్ అయినా. సో తర్వాత ఏంటంటే ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగాం. ఆ మొక్కడం అయిపోతే ఆ కొండ మీద ఎయిటీన్ కిలోమీటర్స్ ఘాట్ రోడ్లో నడుచుకుంటూ మనం పైకి రావాలన్నమాట ఈ దేవత దర్శనం చేసుకోవాలంటే. సో అలా ఘాట్ రోడ్ చాలా క్రిటికల్గా ఉంటుంది. ఒక సామెత కూడా ఉందన్నమాట, ఎవరైతే కపటంతో కుళ్ళు కుతంత్రాలతోటి ఒక మంచి ఉద్దేశం లేకుండా గుడి ఎక్కుతారో, గుడి ఘాట్ ఎక్కుతారో వాళ్ళు దేవుడి దర్శనం చేసుకోలేరు, మధ్యలోనే స్వాహ అయిపోతాను ఒక సామెత ఉంది. నేను నమ్మట్లేదు ఇది, బట్ అట్లా అంటా ఉంటారు అక్కడ వాళ్ళందరూ కూడాను. సో అట్లా ఎవరైతే మంచి హృదయంతో వస్తారో వాళ్ళకి దర్శనం అవుతుందని చెప్పేసి అంటూ ఉంటారు అనమాట. సో తర్వాత దర్శనం అయిపోయింది, మేము ఇక్కడికి వచ్చామన్నమాట. వెనకాల కాసేపు కూర్చున్నాము. అండ్ రుత్తు కూడా అటు ఇటు ఆడుతూ ఉంటే నేను మీకు లొకేషన్ చూపిస్తాను. కొండ కింద చూసారా ఎంత బాగా అనిపిస్తుందో. అండ్ ఎస్, ఇంకో అరగంటలో షాప్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి, ఎర్లీగా మనం వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా మనం ఇక్కడ నుంచి one twenty one fifty kilometres Kolhapur, night twelve అవుతుంది మనకు అక్కడికి వెళ్ళి రూమ్ వెతుక్కోవడానికి. సో నెక్స్ట్ మనం స్టార్ట్ అవుతాం కోల్హాపూర్కి. ఇంకా వెళ్ళేటప్పుడు ఇక్కడ ఏదైనా తినేసేయాలి. మధ్యాహ్నం లేట్గా తిన్నాం కదా, సో ఎవరికి పెద్దగా ఆకలేదు, బట్ లేట్ నైట్ ఆకలి అయితే తలకాయ నొప్పి కదా, అందుకని చెప్పేసి తిని వెళ్దామని ఫిక్స్ అయిపోయాం. సో నైట్ టైం గుడి మీద లైట్ వేసేసరికి అక్కడ ఫొటోస్ చాలా బాగా వచ్చాయి. మేము కూడా ఫొటోస్ దిగాం. యాక్చువల్ నేను ఇక్కడికి ఎప్పుడు వచ్చినా నేను గాజులు వేసుకొని ఇంకొక ఇద్దరు ముత్తైదులకైనా గాజులు వేపిస్తాను. బట్ నేను వేసుకుందామన్నా ఈసారి గాజులు లేవు. ఇంకా ముత్తైదులకు వేపిద్దామంటే ఇంకెక్కడిది గాజులు లేవు, అయిపోయినాయి అన్నమాట. సో దానికి నేను కొంచెం డిసప్పాయింట్ అయిపోయాను. పిల్లలకి ఎక్కడ ఏం కొనలేదండి. ఇలాంటి వాటికి వెళ్ళినప్పుడు పిల్లలు అడుగుతారు, బట్ నా పిల్లలకి బోల్డ్ అన్ని బొమ్మలు ఉన్నాయి, వాళ్ళు కూడా ఎక్కడ ఏం అడగలేదు, అడిగితే కొనేదాన్నేమో. సో ఒకటేమో ఆడుకునేది అక్కడెక్కడో కొన్నారు. ఇంకా చలి స్టార్ట్ అయిపోయింది, చలి బాగానే పెడుతుంది. ఇంకా మనం ఘాట్ రోడ్ దిగుతున్నాం అనమాట. ఇక్కడ ఒక దగ్గర ఛాయ్ బాగా దొరికింది, చూసాం కానీ అది క్లోజ్ ఉంది. అండ్ మనం తొందరగా ఘాట్ రోడ్ క్రాస్ చేసేయాలి. ఘాట్ రోడ్ క్రాస్ చేసి తొందరగా మెయిన్ రోడ్ ఎక్కేసేయాలన్నమాట. సో అట్లా కొంచెం సేఫ్ అన్నమాట. అండ్ ఇక్కడ మధ్యలో ఎక్కడో అందరం వడపావు వడపావు అంటేను నైట్ డిన్నర్లో వడపావు తినేసామన్నమాట. సో ఇక్కడ ఆగాము, కానీ ఇక్కడ తినలేదు. మనం స్ట్రీట్ ఫుడ్ ఏదైనా కానీ బండి మీద తినాలి, అప్పుడే బాగుంటుంది. వడపావు హోటల్స్లో బాగుండదు. అగ్గదిగో ఆపోజిట్ ఉందా ఆ బండికి పోదాం పార్రి, వీళ్ళు హోటల్ దగ్గర ఆపారు, నేను మాత్రం ఆ బండి దగ్గరికి పోదాం పార్రని వీళ్ళందరినీ బండి దగ్గర తీసుకుపోయాను అనమాట. వేడి వేడి వడపావులు అప్పటిదప్పుడు చేసి ఇచ్చారు, చాలా బాగుంది. ఓ కచ్చి దాబెలు తిన్నాను, వడపావు తిన్నాను. అసలు వడపావు అనేది ఒక ఎమోషన్ లాంటిది, అంటే అంత పిచ్చి ఏమి ఉండదు నాకు, బట్ వస్తే తినకుండా ఉంటామా అట్లా అన్నమాట.
సో ఇది. అండ్ మీ అన్నయ్యలకి పెళ్ళి కాలేదా అనే వాళ్ళందరికీ చూడండి, వైశ్యాస్ అమ్మాయి ఉంటే చూడండి, చాలా మంచిది ఇద్దరికి, ఈయనకి ఈయనకి మా ఇద్దరు అన్నయ్యలకు ఇంకా పెళ్ళి అవ్వలే. ఏజ్ చాలా ఎక్కువ ఇద్దరిది కూడా చాలా ఎక్కువ, అంటే ఫార్టీస్ ఇద్దరు. వైశ్యాస్ అమ్మాయి ఉంటే చూడండి, వేరే క్యాస్ట్ అమ్మాయి ఉన్నా చూడండి, నాకు ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయండి, బంగారంలా చూసుకుంటారు. సో ఇది ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది వాళ్ళకి పెళ్ళి అవ్వలేదు, వాళ్ళకి పెళ్ళి అవ్వలేదు అడుగుతున్నా. సో అవ్వలేదు అందుకే చెప్తా ఉన్నాను. సో తర్వాత వడపావు, నేను ఆల్వేస్ ఒక వడ రెండు పావుతో తింటాను. సో అంతేనండి, వీడియో ఇక్కడితో ఎండ్.